నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగును గాక. ఈనాటి అంశంగా మనం బాప్తిస్మం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క baptism అనేది క్రైస్తవుల జీవితంలో ఎంతో ముఖ్యమైనది. ఈ యొక్క baptism కనుక లేకపోతే ప్రభు రాజ్యంలోనికి ప్రవేశం ఉండదు. ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తుని దేవుని కుమారుడిగా నమ్మాలి, విశ్వసించాలి. ఆయనే రక్షకుడని, ఈ యొక్క సర్వమానవాళి కోసం తన రక్తాన్ని చిందించాడని, ఆ యొక్క కల్వరి శిలువలో చనిపోయి తిరిగి లేచాడని నీవు కనుక నమ్మినట్లయితే తప్పనిసరిగా baptism అనేది తీసుకోవాలి. అందుకోసమే మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో చెప్తాడు, నమ్మి baptism పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష తప్పదు. ఎటువంటి శిక్ష? అది నరకాగ్నికి తీసుకువెళ్ళే శిక్ష. ఆ శిక్ష తప్పదు. చాలామంది ఈ రోజుల్లో క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు తప్పనిసరిగా ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, వాయిద్యములు వాయించేవాళ్ళు, ప్రార్థనలు చేసేవాళ్ళు, లేక చర్చి యొక్క యాక్టివిటీస్ అన్నింటిలో కూడా మరి పాలు పంచుకునేవాళ్ళు, అలాగే సువార్త ప్రకటించేవాళ్ళు, బోధించేవాళ్ళు, వీళ్ళందరూ కూడా మరి ఈ యొక్క baptism అనే ప్రక్రియ కనుక లేకపోతే మరి ఎంత పరిచర్య చేసినా అది వ్యర్థమే అవుతుంది. వారు తప్పనిసరిగా నరకాగ్నికి కొనిపోబడతారని మరి బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. అసలు ఈ యొక్క baptism అంటే ఏంటి అని మనం కనుక చూసినట్లయితే, మొట్టమొదటిసారిగా ప్రభు అయిన యేసుక్రీస్తుకే baptism ఇచ్చినట్లుగా మనం బైబిల్ చూస్తాం. యోహాను అనే ఒక వ్యక్తి ఉన్నాడు, baptism ఇచ్చి యోహాను అని అంటారు. మార్గం సరళం చేయడానికి ముందుగా ప్రభువు కోసం ముందుగా దేవుడు ఆ యొక్క జెకర్యా ఎలిజబెత్ ద్వారా యోహాన్ని ఈ భూమి మీదకి పంపించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆయన మరి ప్రభు అయిన యేసుక్రీస్తుకి baptism ఇచ్చినట్లుగా చూస్తాం. ఆయన దగ్గరకు వెళ్ళినప్పుడు, ఇదిగో లోకపాపములను మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్పి, అంతేకాకుండా ఆయనకి baptism ఇస్తాడు. baptismకి ఇచ్చేటప్పుడు కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని అడుగుతాడు, నేను నీకు baptism ఇవ్వని, నీ చెప్పుల వారు ఎప్పుడైనా కూడా నేను సరితూగను అని చెప్పినప్పుడు నీతి యావత్తు ఈ విధంగా జరగవలసి ఉన్నది అని మత్తయి సువార్త 3:15లో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినట్లుగా చూస్తాం. ఈ యొక్క baptism అనేది ఎందుకు, ఎలా అనేది మనం కూడా చూసినట్లయితే, వారు మరి మారు మనస్సు విషయమై baptism ఇచ్చినని చెప్తున్నాడు. అపోస్తల కార్యం 13వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినట్లయితే మారు మనస్సు విషయమై baptism ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. అసలు మారు మనసు అంటే ఏంటి? ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా రకరకాలైనటువంటి పాప ఏచ్ఛలతో, ఈ రోగ సంబంధమైనటువంటి శరీర ఆశలతో, శరీరంతో సంబంధించినటువంటి పాపాలు ఎన్నో చేస్తూ ఈ లోకంలో నశించిపోతూ ఉన్నారు. వారందరికీ కూడా తెలియదు. ఎందుకు తెలియదు అని అంటే చెప్పేవారు లేకనే. ఎవరైతే క్రైస్తవులుగా ఉన్నారో, ఎవరైతే దేవుణ్ణి తెలుసుకొని పాప క్షమాపణ పొంది baptism పొంది రక్షణ పొందారో వారందరూ కూడా మరి ఇతరులను రక్షించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మరి మనం కూడా చూస్తూ ఉంటాం కదా, మరి దారిని పోతూ ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదం జరగబోతుంది అన్నప్పుడు పక్క వాళ్ళని హెచ్చరిస్తాం, అటు వెళ్ళకండి గోతులో పడిపోతారు, లేకపోతే అటు వెళ్ళకండి ముళ్ళు గుచ్చుకుంటుంది అని కొన్ని సూచనలు మనం చేస్తూ ఉంటాం. ఎందుకు చేస్తూ ఉంటాం అంటే వారికి ఆ నొప్పి తగులుతుందేమో, ఆ బాధ కలుగుతుందేమో, కలగకూడదనే ఒకే ఒక మంచి ప్రేమతో మనం ఆ విషయాలు చెప్తూ ఉంటాం. బైబిల్ గ్రంథం కూడా అదే చెప్తూ ఉంది. ఎవరినో మనసు నొప్పించడానికో లేకపోతే ఎవరినో బాధ పెట్టడానికో బైబిల్ గ్రంథం చెప్పట్లేదు. ప్రతి ఒక్కరూ నశింపుపోకుండా నిత్యజీవం పొందడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని కార్చాడు. కాబట్టి అటువంటి రక్తం కార్చి చనిపోయిన దేవుని దగ్గరికి మళ్ళీ మనం వెళ్ళాలి అని అంటే baptism అనే ప్రక్రియ తప్పనిసరి. మారు మనసు పొందడం అనేది ఏంటంటే, మారు మనసు పొందాము అన్నదానికి మరి ఈ యొక్క సూచన ఏంటంటే బాప్తిస్మం. మారు మనసు అంటే ఏంటి? పాత జీవితాన్ని మనము మరిచిపోయి పాతి పెట్టబడి మళ్ళీ నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించడం. ప్రతి ఒక్క క్రైస్తవుడికి రెండు జన్మలు ఉంటాయి. ఒకటి తల్లి గర్భంలో నుంచి వచ్చిన తర్వాత మరి ఆ డేట్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని బర్త్డేలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఆ తర్వాత మరి తన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పాపాలు, ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారం, మోసం, ఇటువంటి ఎన్నో కూడా దేవునికి విరోధమైనటువంటి విగ్రహారాధన, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. అది హైందవులే కావచ్చు, క్రైస్తవ కుటుంబంలో పుట్టినటువంటి పిల్లలే కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా పాపంలో జీవిస్తూ ఉంటారు. ఆ జీవితము అనేది ప్రతి ఒక్కరు కూడా మనకిచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి ఆ జ్ఞానంతో మనం ఆలోచించినప్పుడు ఇది తప్పు, నేను చేస్తున్నది తప్పు, అబద్ధం ఆడకూడదు కానీ అబద్ధం ఆడుతున్నాను, సినిమాలు చూడకూడదు అయినా చూస్తూ ఉన్నాను, కానీ సిగరెట్లు తాగకూడదు తాగుతూ ఉన్నాను, మరి ఈ యొక్క మందుకి బానిస అయిపోయినాను, తాగకూడదు అయినా తాగుతున్నాను, వ్యభిచారం చేస్తున్నాను అయినా అది తప్పు అయినా కూడా వ్యభిచారం చేస్తున్నాను, ఇక నుంచి నేను చేయకూడదు.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కుమారునిగా, ఆయన బిడ్డగా నేను జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. నా పాత జీవితాన్ని అంతటిని కూడా నేను భూమిలో పాతిపెట్టదలుచుకున్నాను. దేవునికి మహిమకరంగా ఇక మీదట జీవించాలనుకుంటున్నాను అనుకున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర వారి పాపములు ఒప్పుకొని ఒక్కసారి నీళ్లల్లో మునిగి పైకి లేవగానే మరి ప్రభువైన యేసుక్రీస్తు ఆ నీళ్లల్లో మునిగి లేవడం వల్ల ఏం లేదు, కానీ ఏ విధంగా అయితే ఒక మనిషి చనిపోయిన తర్వాత భూమిలో పాతి పెట్టబడతారో ఆ విధంగానే మన జీవితాలు కూడా మన పాత గతమంతా కూడా మర్చిపోయి దేవుడు మనల్ని పరిశుద్ధులుగా మరి చూస్తాడు. అంతేకాదు, ఎవరైతే బాప్తిసం పొందుతారో వారికి పరిశుద్ధాత్మను వరమును కూడా ఇస్తాడు అని చెప్పేసి మనం అపుస్తల కార్యంలో గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి అటువంటి బాప్తిసాన్ని మనం పొందాలి. మారు మనస్సు నిమిత్తమై తీసుకునేదే బాప్తిసం. కాబట్టి మన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అంతా, పాత జీవితం అంతా గతించిపోయి నూతన జన్మని మనము పొందుకోగలుగుతాం. అదే రెండవ బర్త్డే అన్నమాట. అదే పునర్జన్మ, అదే తిరిగి జన్మించడం అని అంటారు బైబిల్ ప్రకారం. కాబట్టి మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే నికోదేము అనే ఒకడు ఉంటాడు, యూదుల అధికారి. యోహాను 3వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే అక్కడ ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయంగా చెబుతున్నాను అని ప్రభు అయిన యేసుక్రీస్తే డైరెక్ట్గా ఆ యొక్క నికోదేముకు చెప్పినట్లుగా చూస్తాం. ఈ నికోదేము ఒక ప్రశ్న వేస్తాడు, అదేంటిది, మళ్ళీ తల్లి గర్భంలో నుంచి మళ్ళీ మనం ఇంత వయసు వచ్చిన తర్వాత మళ్ళీ తల్లి గర్భంలోకి ఎలా వెళ్తాము? తల్లి గర్భంలో నుంచే కదా మనం బయటకు వస్తాం, అదే కదా జన్మ అంటే అని చెప్పినప్పుడు అది కాదు, నీ పాపములు ఒప్పుకొని నీ పాత జీవితాన్ని కప్పెట్టేసి నీ పాత జీవితాన్ని మర్చిపోయి నూతనంగా దేవునిలోనికి రావడమే ఈ యొక్క బాప్తిస్మం. ఆ నీటిలో మునిగినప్పుడు ఒక్క సెకండ్ ఏదైతే ఇలా ముంచుతారో ముంచినప్పుడు ఒక్కసారి మన శ్వాస ఆగిపోతుంది. అంతేకాదు వెంటనే మళ్ళీ శ్వాస తీసుకుంటాము. అక్కడితో మన పాత జన్మ, పాత సంగతులు అన్నీ కూడా దేవుడు మర్చిపోతాడు. నూతనంగా మళ్ళీ బయటకు మనం వస్తాం. ఆ వచ్చినటువంటి జన్మే రెండో జన్మ. ఆ జన్మ అనేది చాలా పవిత్రమైనది. ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క నీటి మూలంగా బాప్తిసం పొందుకుంటావో వెంటనే నీకట పరిశుద్ధాత్మ అనే వరాన్ని ఇస్తాడట. ఆ యొక్క వరం నిన్ను ఏం చేస్తుంది? సర్వసత్యంలోకి నడిపిస్తుంది. ఆ వరం నిన్ను ఏం చేస్తుందంటే నీకు కొన్ని మంచి మంచి ఈవులను అనుగ్రహిస్తుంది, నీకు వరాలను ఇస్తుంది. నీవు దేవుని మీద మరి ఎంత ప్రేమ కలిగి ఉన్నావో ఆ ప్రేమను నీ ద్వారా వెల్లడిపరుస్తుంది. అటువంటి గొప్ప కార్యమే ఈ యొక్క బాప్తిసం. చాలామంది బాప్తిసం తీసుకున్నారా అని అంటే, తీసుకున్నానండి, మాది క్రైస్తవ కుటుంబమే, మా అమ్మ చెప్పింది తీసుకున్నాను, మా నాన్న చెప్పాడు తీసుకున్నాను, లేదా నాకు పెళ్ళికి బాప్తిసం ఇచ్చారండి అని చాలామంది చెప్తూ ఉంటారు. లేదా ఏదో అందరూ తీసుకుంటున్నారు కాబట్టి నేను తీసుకున్నాను అని అంటూ ఉంటారు. ఆ బాప్తిసము ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెల్లదు. నీకు ఎందుకు తీసుకుంటున్నావో నీకే తెలియదు, ఇచ్చిన ఆయనకి కూడా తెలియదు. కాబట్టి ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలోనే చూసినట్లయితే అపోస్తుల కార్యం 19వ అధ్యాయం, 19వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ యోహాను శిష్యులు ఉన్నారు. యోహాను క్రీస్తు ప్రభువైన యేసుక్రీస్తుకి బాప్తిసం ఇవ్వకముందు చాలామందికి బాప్తిసాలు ఇచ్చాడు. ఆయన శిష్యులు కూడా అందులో ఉన్నారు. ఎప్పుడైతే యోహాను శిరచ్ఛేదనం చేత చనిపోయాడో ఆ తర్వాత యోహాను శిష్యులు కూడా మరి ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యులను వెంబడించడం మొదలెట్టారు. వాళ్లే ఈ యొక్క పౌలు, యోహాన్లు. వారి దగ్గరికి వచ్చినప్పుడు వారు, మేము అసలు పరిశుద్ధాత్ముడనే విషయమే మాకు తెలియదే అని చెప్పినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. అపోస్తుల కార్యం 19:3లో కనుక మనం చూస్తే ఆ మాటే 5వ వచనంలో మనం చూస్తాం. వారు ఆ మాట విని ప్రభువైన యేసు నామంలో మళ్ళీ బాప్తిసం పొందినట్లుగా మనం చూస్తాం. వారు యోహాను దగ్గర బాప్తిసం తీసుకున్నప్పటికీ యోహాను మారు మనసు నిమిత్తమై బాప్తిసం ఇస్తున్నాను అని బాప్తిసం ఇచ్చాడు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం అప్పటికి ఇవ్వలేదు. కాబట్టి ఈ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందితే ఈ యొక్క ఆత్మ అనేది, పరిశుద్ధాత్మ అనేది మనకు వరముగా ఇవ్వబడుతుంది అని ఈ యొక్క పౌలు ఈ యొక్క యోహాను చెప్పినప్పుడు యోహాను శిష్యులు సైతం వారు ఆల్రెడీ బాప్తిసం తీసుకున్నారు. మరి మనం కూడా పెళ్లికి అన్నిటికీ బాప్తిసాలు తీసుకున్నాం కదా, కానీ ఆ బాప్తిసాలు చెల్లవు. ఎందుకంటే మనకు తెలియని బాప్తిసాలు అవి. ముందు మనం ఏం చేయాలి? ప్రభు దగ్గర మనం మన పాపంలో ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి అప్పుడు బాప్తిసం లేదు. దేవుని కుమారుడని, ఆయన మన కొరకు చనిపోయాడని, తన రక్తాన్ని చిందించాడని, తిరిగి మూడో రోజున లేచాడని మనం నమ్మి విశ్వసించి బాప్తిసం తీసుకోవాలి. అంతేగాని పెళ్లికో పేరంటానికో దేనికో బాప్తిసం తీసుకుంటే అది చెల్లనేరదు. కాబట్టి ఆ యొక్క baptism యోహాను శిష్యులే తీసుకున్నారు. మళ్ళీ వచ్చి ఈ యొక్క పౌలు దగ్గర, యోహాను దగ్గర మళ్ళీ వారు బాప్తిసాన్ని పొందినట్లు మనం చూస్తాం. అపోస్తల కార్యం 19వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే వారు యోహాను బాప్తిసమును బట్టి అని చెప్పారు. ఏమని మీరు baptism తీసుకున్నారంటే తీసుకున్నాం. ఏ నామం తీసుకున్నారంటే యోహాను నామం తీసుకున్నాడు. యోహాను ఇచ్చాడు అంతే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మరి baptism పొందాలని దేవుడు ఇక్కడ చెప్పినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడు సహోదరి, ఈ యొక్క baptism విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. baptism లేకపోతే ఇంకా చాలామంది ఏంటంటే మేము ఇంకా దేవునిలో బలపడాలండి అని పాస్టర్లు ప్రేరేపిస్తూ ఉంటారు. రానివ్వండి, ఒక సంవత్సరం పాటు చర్చికి వస్తే కానీ అతనికి baptism ఇవ్వడానికి లేదు అని చెప్పి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ యొక్క బైబిల్ని దాటి కొంతమంది డినామినేషన్స్ వాళ్ళు కావచ్చు, పాస్టర్లు కావచ్చు, అందరూ కూడా వాటిని పాటిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఇటువంటి లోక సంబంధమైనటువంటి ఆచారాలతో నువ్వు సంవత్సరానికో లేకపోతే ఈ యొక్క గుడ్ ఫ్రైడేకో లేకపోతే పునరుద్ధాన దినం రోజునో ఎప్పుడో కొంతమంది కొన్ని చర్చెస్లో ఆ యొక్క బాప్తిసాలు ఇస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన దేవుని కుమారుడని, రక్షకుడని, నా కొరకు, నా పాపముల కొరకు రక్తం చిందించాడని ఎప్పుడైతే అతను పశ్చాత్తాపడతాడో ఆ వెంటనే ఈ యొక్క baptism అనేది తీసుకోవాలి. ఎప్పుడైతే నీవు అటువంటి baptism తీసుకోలేదో నువ్వు పరలోక రాజ్యానికి అర్హుడవు కాదు. యోహాను సువార్త 3:5 అదే చెప్తాడు. ఒకటి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపడు అని చెప్పాడు. మార్కు సువార్త 16:15 కూడా నమ్మి baptism పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పాడు. కాబట్టి తప్పనిసరిగా ఓ సహోదరుడా, నువ్వు యవనస్తుడివి కావచ్చు, పెద్దవాడు కావచ్చు, నీకు కొన్ని వ్యసనాలు ఉండొచ్చు, త్రాగుడు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న తప్పులు నీలో ఉన్నటువంటి కొన్ని వీక్నెస్లు ఉండొచ్చు. వాటన్నిటిని కూడా నేను వాటిని అధిగమించిన తర్వాత, వాటిని మానేసిన తర్వాత baptism తీసుకుంటాను అని చాలామంది చెప్తూ ఉంటారు. అది నీ వల్ల కాని పని. ఎప్పుడైతే ప్రభువు మీద నువ్వు ఆధారపడతావో, దేవుని దగ్గర వాగ్దానం తీసుకుంటావో, దేవునికి నువ్వు చెప్పి నా పాపములు క్షమించు, నాకు ఈ యొక్క అలవాట్లు ఉన్నాయి, వాటి నుంచి విడుదల దయచేయి అని చెప్పి నేను baptism తీసుకుంటున్నాను కాబట్టి ఇక మీదట నేను అవి చేయకున్నట్లు నన్ను సర్వసత్యంలోనికి నడిపించు ప్రభువా అని కనుక నువ్వు అడిగి baptism తీసుకుంటే, నువ్వు baptism తీసుకున్న తర్వాత నీకు పరిశుద్ధాత్మను వరం వస్తుంది. ఆ పరిశుద్ధాత్ముడే నిన్ను ఆ యొక్క ఏ అయితే అలవాట్లు ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా విడుదల, విమోచన ఆ యొక్క పరిశుద్ధాత్ముడే నీకు ఒప్పింపజేస్తాడు, వాటి నుంచి విడుదల చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, బాప్తిస్మం అనేది చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. ఆ బాప్తిస్మం లేకపోతే ఇప్పుడే ఈ క్షణంలోనే ప్రభు వస్తే నువ్వు ఎత్తబడవు. ఒకవేళ నువ్వు చనిపోతే బహుశా చాలామంది ఇంకా తీసుకుందాంలే తీసుకుందాంలే అనుకుంటూ ఉంటారు. ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదా హార్ట్ అటాక్ రావచ్చు, ఏదైనా జరిగినప్పుడు చనిపోతే తప్పనిసరిగా పరలోక రాజ్యాన్ని మిస్ అవుతావు. కాబట్టి ఇప్పుడే ప్రభు దగ్గర క్షమాపణ వేడుకొని, ప్రభు దగ్గర పశ్చాత్తాపడి, నీ పాపములు ఒప్పుకొని, మీ యొక్క సంఘంలో నువ్వు మీ పాస్టర్ని అడగండి, అడిగితే తప్పనిసరిగా ఇస్తారు. కాబట్టి మీరు బాప్తిసం తీసుకొని ప్రభు రాజ్యానికి వారసులు కావాలనే నా యొక్క ఉద్దేశము, బైబిల్ యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఉద్దేశము. ఈ యొక్క మాటలు ప్రభువు దీవించును గాక. ఎవరైనా ఇంకా baptism తీసుకోకపోతే తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. God bless you all.